హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి ఆయన మీద ఒక త్రే ఒక దాడి రా రాటి రాతితో దాడి చేసిన కుర్రాడిని పోలీసులు పట్టుకున్నారు. అతన్ని ఇంట్రాగేట్ చేస్తున్నారు. ఇంకా పోలీసుల రిమాండ్లోనే ఉన్నాడు ఉన్నాడు జ్యుడిషియరీ రిమాండ్లోనే ఉన్నాడు అతను. కాబట్టి ఏంటంటే అతను అతన్ని అతన్ని ఇంటరాగేట్ చేసినప్పుడు కొన్ని విషయాలు బయటపడినాయి. ముఖ్యంగా ఏంటంటే అతను ఒక మంచి షార్ప్ షూటర్ అట. అంటే ఏంటంటే అతను గురి గురి చేసి మనం గురి గురి వేసి కొడితే గనక ఏ రాయి అయినా సరే తన ఆ గమ్యానికి కరెక్ట్గా టార్గెట్కి చేరుకోవాలి చేరుకుంటుందిట. అంత బాగా చేస్తుంది, అంత బాగా రాయి రాయేసి కొట్టడంలో చాలా నిష్ఠాగరిష్ఠుడు, ఎక్స్పర్ట్ అనమాట. అట్లా అంటే ఏంటంటే మనకి కనుక అర్జున్ అర్జునుడు ఉండేవాడు, అక్కడెక్కడో మత్స్య యంత్రం ఉంది కొట్టరా బాబు అని అనగానే వాడు అలా చూసి కొట్టేస్తాడు అనమాట. అట్లాగనమాట అర్జునుడు. వాడన్నాను మీ ఏమనుకోకండి, నేను నేను హిందువునే కానీ సంభవం ఏమిటో నాకు ఇవి వీటి గురించి మామూలుగా వాళ్ళు కూడా మనలాంటి మనుషులే అని మాట్లాడుతూ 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 అనమాట. అట్లా అర్జునుడు అనుకోవచ్చు. లేకపోతే కనుక అసలు నిజంగాను ఇట్లాంటి నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇట్లాంటి పిల్లలు చ పాపం చదువులో కానీ లేకపోతే ఇదే ఇదే షూటింగులో కానీ వాళ్ళకి తర్ఫీదిస్తే వాళ్ళు నిజంగా ఎంత చక్కగా రాజవర్ధన్ రాజ రాజవర్ధన్ సింగ్ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే జస్పాల్ జస్పాల్ రాణా కానీ, జితురాయ్ కానీ, విజయ్ కుమార్ కానీ, రాజ రాజవర్ధన్ సింగ్ రాథోడ్ కానీ, లేకపోతే గగన్ నారంగ్ కావచ్చు, ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు అవుతారన్నమాట. అయితే కానీ ఏంటంటే వాళ్ళకి ఆర్థిక ఆర్థిక ఇబ్బందుల వల్ల పిల్లల్ని సరిగా చదివి చదివించుకోలేక వాళ్ళని గాలికి తిప్పేస్తూ ఉంటారు తల్లిదండ్రులు. లేకపోతే కొన్ని రాజకీయ పార్టీలు అట్లాంటి వాళ్ళని దగ్గర పెట్టుకుని వాళ్ళకి ఏవో కాస్త కూస్త అట్లా అట్లా వాళ్ళకి పడేస్తూ ఇట్లా విదిలిస్తూ ఏవోవో వాళ్ళకి చిన్న చిన్న అవసరాలు తీరుస్తూ తీరుస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళేమో ఇట్లాంటి వాళ్ళని ఒరే వాడిని రాయేసుకుంటారా, వీడిని రాయి కొట్టరా, లేకపోతే ఇంకొకటికి ఇంకొక టాలెంట్ ఉంటుంది ఉంటుంది ఏదో టైర్లు టైర్లలో గాలి తీసేదో ఇంకొకటి మీద, లేకపోతే ఇంకోటి అద్దాలు, కారు అద్దాలు జాగ్రత్తగా తీసి దానిలో లోపల దూరటం, లేకపోతే కాలు కారు కారు డోర్ తీసేసి తాళం తాళం తీసేసి జాగ్రత్తగా విత్ ఇన్ నో టైం కారులో ఉన్న వస్తువులు తీసి ఇట్లాంటివన్నీ కూడాను ఇవన్నీ టాలెంట్లేనండి నిజంగా. అరవై నాలుగు కళల్లో అరవై నాలుగు కళల్లో ఇవి కూడా ఒకటే అనమాట. కాకపోతే ఏంటంటే ఇట్లాంటివి మంచిగా ఉపయోగించుకుంటే బాగుంటుంది, చెడుకు ఉపయోగించుకుంటే ఇట్లాగే నాశనం వాళ్ళు వాళ్ళ అధమంగా అయిపోతుంది వాళ్ళ బతుకులు అనమాట. అట్లాగూ ఈ పాకిస్తాను లేకపోతే ముస్లిమ్స్ కాశ్మీర్లో కూడాను ఒకప్పుడు ముస్లిం ముస్లిమ్స్ ఇట్లాగే ఇలాగే చెలరేగిపోతూ ఉండేవాళ్ళు అనమాట. రాళ్ళు తీసుకుని కొడుతూ ఉండేవాళ్ళు మిలిటరీ వాళ్ళ మీద, ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళనే టార్గెట్ చేస్తూ. తర్వాత ఈ మధ్యకాలంలో ఒక ఏడెనిమిదేళ్ళుగాను తగ్గిపోయింది. కానీ ఎందుకంటే మిలిటరీ వాళ్ళు కూడాను, మోదీ గారు వచ్చిన కొత్తల్లో ఏం చేశాడంటే ఆయన మిలిటరీ వాళ్ళకి మొత్తం ఫ్రీడమ్ ఇచ్చేసాడు, మొత్తం full hand freedom free hand ఇచ్చేసేసాడు అనమాట ఆయన. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేశారంటే ఆ వ్యాన్ వ్యాన్లు ఎవడైతే స్టోన్ పెల్టర్ ఉంటారు పెల్టర్ ఉంటాడంటే రాళ్ళు వేసేవాడు ఉంటాడు, వాళ్ళని పట్టుకోవటము, వ్యాన్ల ముందు వ్యాన్ల ముందు అట్లా వాళ్ళని కట్టేసేసి మొత్తం ఊరంతా తిప్పేసి తిప్పేవాళ్ళు అనమాట. అప్పుడు వాడు అట్లాగా తగ్గిపోయింది. తర్వాత అట్లాంటి వాళ్ళని పట్టుకుని బాగా కఠినంగా శిక్షించటం అట్లాంటివన్నీ చేయటం మూలంగా స్టోన్ పెల్టర్స్ అందరూ కూడా ఇవాళ లేరు. అట్లా అవన్నీ కూడా పక్క దేశం పా పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. ఎందుకు చెబుతున్నానంటే పావర్టీ అనేది ఏదైనా చేస్తుందండి, డబ్బు లేనితనము అనేది ఏదైనా చేయిస్తుంది మనుషుల చేత. అంటే యాంబిషను బాగా ఇప్పుడు పవర్ గురించి చచ్చిపోతూ పిసు గొంతు పిసు పిసుక్కుంటూ ముక్కు పిసుక్కుంటూ నోరు పిసుక్కుంటూ ఉండేవాళ్ళని మనం ఏం చేయలేము. ఇరవై నాలుగు గంటలు చచ్చిపోతూ ఉంటారు కొంతమంది. పవర్ పవర్లో ఎవడే ఉన్నా కానీ దింపేసి మనం పవర్లోకి రావాలి, మనం ముసలాళ్ళమైనా కానీ మనం రావాలని, అట్లా కాదు. కానీ ఏంటంటే వీళ్ళు మాత్రం నిజంగాను వీళ్ళకి చక్కగా చాలా మంచి మంచి ఇవి ఉంటాయన్నమాట. అట్లాంటి వాళ్ళు అట్లా అట్లాంటి వాళ్ళని మంచి రైట్ పాత్రలో పెడితే మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది. కానీ ఏంటంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల, పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, ఐదు సంవత్సరాలుగా మంచి నాడు నేడు స్కూల్స్ అవన్నీ పెడుతున్నాడు. అట్లాంటి వాళ్ళ దగ్గర పంపిస్తారంటే ఆల్రెడీ వాళ్ళు ఎక్కడో ఏదో ఒక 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 అవుట్ఫిట్లోనో ఒక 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 మిలిటెంట్ గ్రా గ్రూప్లోనో లేకపోతే ఒక పొలిటికల్ గ్యాంగ్లోనో రౌడీగానో లేకపోతే ఇంకొక యాంటీ సోషల్ యాక్టివిటీస్లో వాడిని ఇన్వాల్వ్ అయ్యి ఉంటే కనుక ఇట్లాంటివి నాడు నేడు అన్నీ కూడా ఒక పట్ల చిన్న చూపు చూస్తూ ఉంటారన్నమాట వాళ్ళు. ఏ వీళ్ళ బొందలే, వీడని ఏం చదువు చదువుతాం మేము, మనకెందుకు చదువు, మనం బ్రహ్మాండంగా ఇట్టగా కాలర్ ఎగరేసుకుని తిరగచ్చు, మనకేంటి, మనకేం అవసరం లేదు, పాడు లేదు అని తిరుగుతూ ఉంటారు అట్లాంటి వాడు. సో ఇప్పుడు ఈ ఇతను ఇంకా ఈ సతీషు ఎలా ఈ నా నేను అనుకోవటం ఏంటంటే ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి, ఏదో ఇంటరాగేట్ చేస్తారు వాడిని, అటు అంటారు ఇటు అంటారు ఇటు అంటారు ఇటు అంటారు. మరి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ కూడా పెద్దగా ఏమి మరి ఏం ఏం చేస్తున్నదో మరి వాళ్ళు వాళ్ళు చేసే పనులు వాళ్ళు ఎలా చేసుకుంటున్నారో అది వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలియదు. కానీ ఏంటంటే కొంచెం ఇవన్నీ కూడా తొందర తొందరగా అన్నీ చేయిస్తే, ఇంకొకటి ఏంటంటే అరాచక శక్తులు కూడాను, ఇందాక మనం ఆ ఎన్ఆర్ఐ వాళ్ళ నుంచి మిడతల దండు వచ్చిందని అట్లాంటి అరాచక శక్తులు కూడా ఎన్నో రకాలుగా ఎన్ని కూస్తున్నాయి. ఆ కూతలు కూడాను బంద్ చేస్తే బాగుంటుంది. కానీ ఏంటంటే మరి ఎందుకు చేయట్లేదో ఎందుకు చెయ్యరో అనేది మరి మనకి తెలియదు. మన అది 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 ఎందుకంటే థౌజండ్ డాలర్స్ క్వశ్చన్ అవుతుంది అనమాట. కాబట్టి ఏంటంటే మనం ఇట్లాంటివన్నీ మాట్లాడుకోకూడదండి. కానీ ఏంటంటే చిన్న చిన్న పిల్లలు, ముక్కు పచ్చలారని పిల్లలు, చిన్న పిల్లలే వాళ్ళు వాళ్ళకి ఉన్న టాలెంట్ని అట్టాగే పెట్టుకుంటూ కొంతమంది చక్కగా డ్యాన్స్ డ్యాన్సులు చేస్తారు, పాటలు పాడతారు, లేకపోతే ఇంకోటి ఏదో రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. అది కరెక్ట్గా కరెక్ట్ పాత్రలో కరెక్ట్ దోవలో పెడితే వాళ్ళు బ్రహ్మాండంగా తయారవుతారు. లేకపోతే ఇట్లాంటి సతీషులు బితీషులు ఇట్లాంటి వాళ్ళన్నీ అయిపోయి చివరికి జైలు పాలైపోయి వాళ్ళు నేరస్తుల్లాగాను అయిపోయి వాళ్ళు జీవితం అంతా సర్వనాశనం అయిపోతూ ఉంటుందన్నమాట. అది వాడుకునే వాళ్ళకి, ఆ రాజకీయ నాయకులకి వాళ్ళకి తెలీదు, తల్లిదండ్రులకు కూడా తెలియదు. ఎందుకంటే రాజకీయ నాయకులేమో వాళ్ళని వాడుకుని పావుల్లాగా వాడుకుంటారు. అందుకని రాజకీయ నాయకులకి బాగానే ఉంటుంది. తల్లిదండ్రులు కూడా రాజకీయ నాయకులు ఇచ్చే డబ్బులు కూడాను బాగుంటాయి. కాబట్టి వాడు వాడేమో వాడి వాడి చదువు వాడి వాడి భవిష్యత్ అంట అంతా సర్వనాశనం అయిపోతుంది అన్నమాట. సో ఇవన్నీ కూడాను పిల్లలు పిల్లలు కూడా తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత, పాతికేళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా అరే అరే నేను చదువుకుంటే బాగుండేదని వాళ్ళకు కూడా నా జ్ఞానం రాదు. ఎందుకంటే మొక్కై వంగనది మానై వంగున అంటారు కదా. మొక్కప్పుడే అన్నీ కరెక్ట్గా చక్కగా ఉంటే అది బాగా బాగా పెద్దదవుతుంది. అది కరెక్ట్గా దాన్ని మనం మోల్డ్ చేయొచ్చు. అంతేగాని పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత చేయటం కష్టం, ముదిరిపోయిన తర్వాత ఏ మొక్కనైనా సరే ఒక షేప్లోకి తేవటం కష్టం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.